దేవి ఇట్లు పలికెను: హిమవంత, నా మాయాశక్తి సకల చరాచర జగత్తును సృష్టించెను. పరమార్థ దృష్టితో చూచినచో ఆ మాయ కూడా నాతో భిన్న వస్తువు కాదు. వ్యవహార దృష్టిలో ఈ విద్యయే మాయయను పేరుతో ప్రసిద్ధి చెందెను. తత్వదృష్టితో వేరన్నది ఏదియునూ లేదు. తత్వము ఒక్కటే. ఆ తత్వము నేనే. సకల జగత్తును సృష్టించి పిదప నా యొక్క నిజస్వరూప తత్వమునందు ఆ సృష్టి విని విలీనమగును. పర్వతరాజా, నా మాయ అట్లే విద్యయను పేరుగల కర్మల వెంట ప్రాణములను ముందుంచుకొని నేను ప్రవేశించుట జరుగును. కారణమేమిటనగా నేను అట్లు చేయకపోయినచో ప్రాణుల జనన మరణ పరంపర కొనసాగదు. మాయ యందలి భేదములకు అనుగుణముగా నా ఆయా కార్యక్రమములు జరుగుచుండును. అటులనే ఆకాశము, ఘటాకాశము, మహాకాశము మొదలగు అనేక పేర్లతో వ్యవహరింపబడును. అట్లే నేను ఒక్కదాననై కూడా ఉపాధి భేదములతో వేరువేరుగా నుందును. సూర్యుడు ఉత్తమము నికృష్టములు గల నికృష్టములగు సకల వస్తువులను ఎల్లవేళలా ప్రకాశింపచేయును. కానీ అది దూషితము కాదు. అటులనే నాకెప్పుడునూ దోషములంటవు. వాస్తవముగా జీవుడు ఈశ్వరుడు అను భేదము మాయ ద్వారా కల్పించబడినది. ఘటాకాశము మహాకాశము వలె జీవాత్మ పరమాత్మల భేదము కూడా కల్పితమని తెలుసుకొనవలెను. మాయా ప్రభావముతోనే జీవుడు అనేకములుగా భాసించును. స్వతంత్రుడైనచో అట్లు జరగదు. అట్లే మాయ యొక్క ఆధిపత్యమును స్వీకరించిన బ్రహ్మాది శాసకుల యందు కూడా వైవిధ్యము గో గోచరించును. దేహము, ఇంద్రియములు మొదలగునవి సంఘాత రూపమైన వాసనల భేదమును ఉత్పన్నము చేయు అవిద్య జీవుని యొక్క భేదమునకు కారణమగును. గిరీశ, గుణ సంబంధమైన వాసనా భేదములను విభజించునదే మాయ. గిరీశ, నాయందే ఈ సకల సృష్టి కలిసి ఉన్నది. నేను దేహాభిమానుడైన ఈశ్వరుడను, లింగదేహాభిమానియగు విష్ణువును నేనే, స్థూల దేహాభిమానియగు బ్రహ్మను నేనే. విష్ణువు, రుద్రుడు, గౌరీ, సరస్వతి, లక్ష్మి నా రూపములే. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రగణములు నేనే. పశువులు, పక్షులు, చండాలురు, దొంగలు, బోయలు, క్రూరకర్ములు, సత్కర్మ చేయువారు, మహాజనులు, స్త్రీలు, పురుషులు, నపుంసకులు ఇవన్నీయును నేనే. ఇందులో ఏ సందేహమునూ లేదు. ఏ వస్తువైనను ఇచ్చటి నుండి చూడబడునది, వినబడునది అంతయును నేనే. అది బాహిరమైనది అయినను కావచ్చు, ఆంతరికమైనది అయినను కావచ్చు. అన్నిటిలో సదా వ్యాపించి ఉన్నది నేనే. చరాచరములయందు ఏదిను ఏదియును నా నుండి వేరు కాదు. నా నుండి ఏదైనా వేరైనదిగా తలంచినచో దానికి గొడ్రాలు పుత్రునితో ఉపమించుట సముచితము. ఒకే త్రాడు భ్రమ వలన సర్పము మాలారూపమున కనిపించును. వస్తుతః త్రాడు ఒకటే. అటులనే ఈశాది రూపములతో నేను కేవలము ప్రతీతన ప్రతీతను అగుదును. ఇందులో సందేహము లేదు. అధిష్టానము యొక్క సత్తాతోనే కాకుండా కల్పితమైన వస్తువు కాంతివంతమగును. అందువలన నా సత్తా చేతనే ఈ చరాచర జగత్తు సత్తా కలిగి కలిగినది అగును. లేకపోయినచో దీనికి ఉనికియే ఉండదు.
హిమవంతుడు ఇట్లనెను: దేవేశ్వరి, నీవు నీ సర్వాభ సర్వాభిమానియగు విరాట్ రూపమును వర్ణించినట్లే నీ రూపమును చూడగోరుచున్నాను. దయచేసి నాకు ఆ దర్శన భాగ్యము కలిగించుము అనెను. రాజా హిమవంతుని మాటలను విని సకల దేవతల హృదయములు ఆనందముతో నిండిపోయెను. ఆయన మాటలను మన్నించుచు దేవు దేవతలందరూ మేమందరము దీనినే కోరుచున్నాము అని పలికిరి. దేవతల కోరికను తెలుసుకొని భక్తుల కోరికలు తీర్చు భగవతి శివ తన రూపమును అందరి ఎదుట ప్రకటించెను. మహాదేవి యొక్క సర్వోత్తమ విరాట్ స్వరూపమును దేవతలు దర్శించి కృతకృత్యులైరి. ఆకాశము దేవి యొక్క మస్తకమునందును సూర్యచంద్రులు సూర్యచంద్రులు నేత్రములైరి. దిశలు చెవుల రూపములో పరిణితమయ్యను. వేదములు ఆమె వాక్కులుగా, వాయువులు ప్రాణమయ్యను. విశ్వము హృదయముగా, పృథివీ తొడలుగా అయ్యను. పాతాళము నాభిగా, జ్యోతిష్చక్రము వస్త వక్షస్థలముగా, మహర్లోకము కంఠముగా, జనలోకము ముఖముగా అయ్యను. సత్యలోకము నుండి క్రింది నుండి తపోలోకం తపోలోకము వరకు లలాటమయ్యను. ఇంద్రుడు మొదలగు వారు బాహువులైరి. శబ్దము శ్రోతేంద్రియములయ్యను. అశ్విని కుమారులు విరాట్ రూపిణి భగవతి యొక్క నాసికయ్యరని విద్వాంసులు చెప్పుదురు. గంధము గ్రహణి ఘ్రాణేంద్రియమయ్యను. బ్రహ్మ కనుబొమల స్థానమయ్యను. జలములు దవడలయ్యను. రసము నాలుకయ్యను. కోరలు యముడుగా శోభిల్లెను. స్నేహము మహేశ్వరి దంతములుగా, మాయ నవ్వుగా, సృష్టి కడగంటి చూపులుగా, సిగ్గు పై పెదవిగా శోభలొలికెను. లోభము మహేశ్వరి యొక్క క్రింది పెదవి అయ్యెను. ధర్మము వీపుగా, సృష్టికర్తయగు ప్రజాపతి లింగముగా, సముద్రము పొట్టగా రూపొందెను. పర్వతములు ఎముకలుగా, నాడులు నదులుగా, వృక్షములు రోమములుగా తయారయ్యెను. ఉత్తమ గతులు కౌమార యవ్వన వృద్ధాప్యములు గల కేశములు మేఘముగ మేఘములుగా, వస్త్రములు సంధ్యలుగా శోభితమయ్యెను. రాజా, ఆ సమయమున మనస్సు చంద్రుడుగా, విజ్ఞానశక్తి శ్రీహరిగా, హృదయము రుద్రుడుగా విలసిల్లెను. అశ్వజాతికి సంబంధించిన ప్రాణులన్నీయు మహేశ్వరి కటిభాగముగా, అతలము నుండి పాతాళము వరకు గల మహాలోకములన్నీయు జగదంబ యొక్క నడుము క్రింది రూపముగా విలసిల్లెను. అట్టి భగవతి జగదంబ విరాట్ రూపమును శ్రేష్ఠులైన ఆ దేవతలందరూ దర్శించిరి. ఆమె శరీరము నుండి వేల కొలది జ్వాలామాలికలు వెలువడుచుండెను. నాలుకతో పదే పదే పెదవులను నాకుట ఆ తల్లి స్వాభావిక గుణమై ఉండెను. దేవి పటపట పండ్లు కొరుకుచు కన్నుల నుండి నిప్పులు గ్రక్కుచుండెను. రకరకములైన రకరకములైన ఆయుధములను ధరించిన ఆమె వేషము వీరరసము ఉట్టిపడినట్లుండెను. వేల మస్తకములు, వేల నేత్రములు, వేలాది వేల చరణములతో ఆ దేవి శోభాయమానమై ఉండెను.
ఆమె రూపము విరాట్ విగ్రహము. సూర్యకోటి ప్రభాసమానమైన విద్యుత్కోటి సమా సమాన ప్రభలను విరజిమ్ముచుండెను. ఆమె రూపము భయంకరముగా ఉండెను. ఆకారము మిగుల భయంకరముగా కనిపించుచుండెను. పరాశక్తి యొక్క శిరస్సులు నేత్రములు చూచివారికి మిగుల భయంకరముగా ఉండెను. ఆ భయంకర ఆకారమును చూసి దేవతలు హాహాకారములు సల్పుచుండిరి. వారి హృదయములు కంపించుచుండెను. వారి హృదయ నయనములు అల్లాడుచుండెను. వారు మూర్ఛిల్లిరి. దేవతలు జగదంబయను మాటయే మర్చిపోయిరి. స్పృహ కోల్పోయి దేవతలు పడి ఉండిరి. దేవికి నలువైపులా వేదములు ప్రకాశమానములై ఉండెను. అవి వారిని మేల్కొలిపి ప్రబోధమనరించెను. అప్పుడు వారు ధైర్యమును వహించి శ్రేష్టమైన శృతిని స్మరించిరి. కన్నీటితో నిండి గద్గద వాణితో స్తుతించిరి. వారికి ఆ చైతన్యము ప్రసాదించెను. వారి కన్నుల యందు నీరు నిండి ఉండెను. కంఠము గద్గదికమై ఉండెను. దేవతలు ఇట్లు నుడివిరి: తల్లి, మేము నీ సేవకులము. అపరాధములను క్షమించి మమ్ము రక్షింపుము. దేవేశ్వరి, మేము నీ రూపమును చూసి భయపడితిమి. మందబుద్ధులమగు దేవతలమైన మేము నిన్నేమని స్తుతించగలము? నీ పరాక్రమమును నీవే తెలిసికొనలేవు. దానిని నీ తర్వాత పుట్టిన దేవతలమగు మేమెట్లు తెలుసుకోగలము? భూమండలమును శాసించును శాసించుచు ప్రణవరూపమున సుశోభితురాలవైన నీకు ప్రణామము. సకల వేదాంత సంసిద్ధ హ్రీంకారమూర్తి నీకు నమస్కారము. సూర్యుడు, చంద్రుడు, అగ్నులు, సకల ఔషధములు నీ నుండియే ఉద్భవించెను. అట్టి సర్వాత్మిక నీకు వందనములు. సకల దేవతలు, సాధ్యులు, మనుజులు, పశువులు, పక్షులు నీ నుండియే జన్మించెను. అట్టి సర్వాత్మిక నీకు ప్రణామములు. ప్రాణాపానములు, లజ్జ, తపస్సు, శ్రద్ధ, సత్యము, బ్రహ్మచర్యము మొదలగునవన్నీయును నీ నుండియే ఉద్భవించెను. భవానీ, అట్టి నీకు పదే పదే నమస్కారములు. ఏడు తలలు గల ప్రాణములు, ఏడు సంధ్యలు, ఏడు యజ్ఞములు, ఏడు లోకములు నీ వలననే ఉద్ధరింపబడెను. అట్టి సర్వస్వరూపిణి భగవతి నీకు పదే పదే వందనములు. సముద్రములు, పర్వతములు, ఔషధములు, రసములు ఉత్పన్నమనరించు భగవతికి పదే పదే నమస్కరించుచున్నాము. యజ్ఞములు, దీక్షలు, ధూపదీపములు, దక్షిణలు, రుచులు, యజుషములు, సామమంత్రములు నీ చేతనే రచింపబడెను. అట్టి సర్వాత్మికమగు మహా భగవతి నీకు పదే పదే నమస్కరించుచున్నాము. మాత, ముందు వెనుక, ఇటు అటువైపులా, క్రింద పైన నాలుగు వైపుల నుండి నీకు పదే పదే ప్రణమిల్లుచున్నాము. దేవి, అలౌకిక రూపమును సవరించుకొని ఆ పరమ సౌందర్యవంతమైన నీ రూపమును మాకు కృపతో దర్శింపచేయము. రాజా భగవతి జగదంబ కృపాసాగరి. దేవతలు భయపడి ఉండగా ఆ దేవి తన భయంకర రూపమును చూపలేదు. అప్పుడు తన మనోహర రూపమునే దర్శింపచేసెను. ఆ సమయమున ఆమె పాశ, అంకుశ, వర, అభయ ముద్రలనే ధరించి ఉండెను. ఆమె అంగములన్నీయు కుసుమ కోమములు కోమలములు, కన్నులు కరుణతో నిండి ఉండెను. కమలముల వంటి ముఖము చిరునవ్వుతో శోభలలుకుచుండెను. దేవతలు ఆమె సౌమ్య రూపమును చూడగానే వారి భయము తొలగిపోయెను.
శాంతచిత్తులై ఆనందముతో గద్గదిక కంఠులై వారు భగవతికి ప్రణమ ప్రణామమునరించిరి. శ్రీదేవి దే ఇట్లు పలికెను: భక్తవత్సరాలైన భక్తవత్సలులు భక్తవత్సలురాలైన నేను మీకు ఈ రూపమును దర్శింపచేసితిని. ఇది కేవలము నా కృపయే, అంతేకాని మీరు చేయు వేదాధ్యయనము, యోగము, దానము, తపము, యజ్ఞము ఈ సాధనలేవియును ఇందులకు కారణములు కావు. రాజేంద్ర, ఇప్పుడు ప్రాకృతము అనగా బ్రహ్మ విద్యోపదేశము కొనసాగించెదను, దానిని వినుడు. పరమాత్మయే ఉపాధి భేదం భేదము చేత జీవుడు అను నామమును పొందెను. పిదప ఆయనలో కర్తవ్య గుణము ప్రకాశించెను. జీవుడను కారణమునే నానా యోనులయందు జన్మించుచు సుఖ సుఖదుఖములను అనుభవించును. పిదప ఆయా కర్మల ప్రభావముతో అనేక విధములుగా కర్మల యందు ప్రవృత్తుడగును. తత్ఫలితముగా రకరకములైన శరీరములను ఆయన ధరించవలసి వచ్చును. సుఖదుఖముల నుండి ముక్తి లభించదు. గడియార యంత్రము వలె ఈ జీవునకు ఎన్నడూను విశ్రాంతిని పొందు అవకాశమే ఉండదు. క్రియాకలాపములు నిరంతరము కొనసాగుచునే ఉండును. దీని యందు కేవలము అజ్ఞానమే కారణము. అందువలన అజ్ఞానమును రూపుమాపుటకు మానవుడు సతతము ప్రయత్నము చేయవలెను. అజ్ఞానము పూర్తిగా తొలగిపోవుటయే జీవిత సాఫల్యమగును. పురుషార్థ పూర్తి జీవన్ముక్త దశ లభించుట అజ్ఞాన నాశనము మీదనే ఆధారపడి ఉండును. దీనినే శ్రేష్టమగు విద్య అని చెప్పబడును. హిమవంత, అజ్ఞానముతో కలిగిన కర్మ అజ్ఞానముతోనే దూరమై సఫలతను పొందును పొందదు. ఈ రెండును పరస్పర విరుద్ధములు. కర్మచేత అజ్ఞానము నశించునని ఆశించుట వ్యర్థమగును. అనర్థమును కలిగించు కర్మలు ఆకస్మికముగానే వచ్చుచుండును. రాగద్వేషము అనర్థప్రదమగు ఈ క్రమమెప్పుడునూ ఆగదు. ప్రయత్నమంతయు యజ్ఞోపార్జనయందే లగ్నము చేయుట మానవుల కర్తవ్యమగును. కుర్వన్నేవేహ కర్మాణి ఈ శృతివచనమున కనుగుణముగా అనుగుణముగా సత్కర్మలు చేయుట మంచిదే. దానికి తోడుగా కైవల్య పదవిని పొందుటకు సాధకునకు జ్ఞానము కూడా అవసరము. హితమునపేక్షించు కర్మజ్ఞానమునకు సహాక సహాయకారి కాగలదు. కానీ అట్లు చెప్పుట సముచితము కాదు. రెండును పరస్పర విరుద్ధములు. జ్ఞానము హృదయగ్రంథిని హృదయగ్రంథిని ఛేదించును. ఆ గ్రంథి తయారగుటకు కర్మ కారణమగును. అంధకారము ప్రకాశము ఒకే చోట వెనువెంటనే ఉండుట అసంభవమైనట్లు ఈ రెండును ఒకే చోట ఉండజాలవు. వీటి పరస్పర సహకారము పొసగదు. మహామతి, సకల వైదిక కర్మల పరాకాష్ఠ అంతః అంతఃకరణ శుద్ధియే కనుక ఆ కర్మలను అనుసరించుటకు ప్రయత్నము చేయవలెను. శమదమములు, తితీక్ష, వైరాగ్యము ఇవన్నీ చిత్తశుద్ధికి మిగుల అవసరము. ఈ కర్మలు తప్పక చేయవలెను. అంతఃకరణ శుద్ధి జరిగిన తదుపరి ఏమీయును మిగిలి ఉండదు. ఆ కర్మలు చేసిన తరువాత అనగా మానవుడు సన్యాసి అయి శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడైన గురువు దగ్గర ఉండవలెను.
విశుద్ధమైన భక్తితో వేదాంతమును శ్రవణము చేయవలెను. ఎల్లవేళలా సావధానుడై ఉండవలెను. తత్వమసి అను వాక్యార్థం వాక్యార్థమును యోచింపవలెను. తత్వమసి ఈ వాక్యము జీవుడు బ్రహ్మ ఒకటేనని బోధించును. ఏకత్వము బోధపడగా మానవుడు నిర్భయుడై నా రూపమును పొందును. హిమాలయ, మొదట పదము యొక్క అర్థము స్పష్టమగును. దాని తర్వాత వాక్యార్థ జ్ఞానము కలుగును. తత్ అను పదమునకు వాక్యార్థము నేనే అయి ఉన్నాను. త్వం పదమునకు వాచ్యార్థము జీవుడు. ఇందులో ఏ సందేహమును లేదు. అసి ఈ పదముతో తత్ త్వం రెండింటిని ఏకత్వమును తెలుపుదురు. వాచ్యార్థము వేరువేరొకటచే శృతియందు చెప్పబడిన ఈ రెండు పదముల యందు ఏకత్వము ఘటిల్లదు. అందువలన ఇచ్చట లక్షణాన్ని తీసుకొనవలెను, అనగా శబ్దశక్తిని తీసుకొనవలెను. రెండింటి లక్ష్యార్థము చిత్ అయినచో రెండింటి ఏకత్వము సమకూరును. ఇది బోధపడినచో రెండింటి యందున్న భేదము తొలగి ఏకత్వము వచ్చును, అద్వయము సిద్ధించును. ఆ దేవ ఆ దేవదత్తుడితడే అన్న వాక్యములో ఆ ఈ అను రెండు రెంటి ధర్మములు తొలగగా మిగిలిన వాడొక్కడే కదా, అదే లక్షణ అనబడును. అందువలన స్థూల దేహరహితుడగును రహితుడగు నరుడు బ్రహ్మత్వమును పొందును. పంచమహాభూతముల నుండి ఉత్పన్నమైన స్థూల శరీరము భోగమునకు ఆశ్రయమగును. ఆ సకల కర్మల భోగములను అనుభవించుటకు వృద్ధుడను వ్యాధిగ్రస్తుడును కావలసి వచ్చును. పర్వతరాజ, మాయా ప్రభావము చేత స్పష్టముగా గోచరించు ఈ జగత్తు పూర్తిగా మిథ్య. ఈ స్థూల శరీరము నా ఆత్మ యొక్క రెండవ రూపమే. ఇది ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు, పంచ ప్రాణములు, మనస్సు, బుద్ధితో కూడినది. దీనిని విజ్ఞులు సూక్ష్మ శరీరమని అందురు. పంచీకృతము కాని పంచభూతముల వలన ఈ సూక్ష్మ శరీరము ఏర్పడును. దీనిని ఆత్మ యొక్క శరీరముగా పరిగణింతురు. సుఖదుఖములను అనుభవించున్నది రెండవ స్థూల శరీరమని చెప్పబడును. అది అనిర్వాచ్యము, అనాది, అజ్ఞానమున సంభవించును. పర్వతరాజ, ఆత్మ యొక్క ఈ కారణ శరీరమును మూడవ శరీరమని చెప్పుదురు. స్థూల సూక్ష్మ కారణ శరీరములు ఈ మూడు ఉపాధులు తొలగిపోగా అప్పుడు కేవలము పరమాత్మయే ఉండును. మూడు దేహముల లోపల పంచకోశములు సదా స్థితమై ఉండును. పంచకోశములు పరిత్యజించ పరిత్యజింపబడగా బ్రహ్మపుచ్చము ఉపలబ్ధమగును. నా ఈ రూపమగు బ్రహ్మపుచ్చమును తెలిసిన తెలియజేయన చెప్పినప్పుడు శృతులు నేతి నేతి అని చెప్పి మౌనమును వహించును. ఈ ఆత్మ ఏ కాలమునందు జన్మించదు, మరణించదు. పూర్వము నుండి ఇప్పుడు లేనిదియును లేదు. ఇది జన్మలేనిది, నిత్యము, సనాతనము, పురాతనమైనది. శరీరము మరణించినను ఇది మరణించదు. శరీరము చంపబడినప్పటికీ ఆత్మ చంపబడదు. ఆత్మను చంపువాడు చచ్చినదని తలంచువాడు ఇది ఎవరిని హతమార్చదు, తాను మరణించదు అని తెలుసుకొనవలెను. ఆత్మ అణువు కంటే సూక్ష్మము, గొప్పదానికంటే గొప్పది. ప్రాణుల హృదయములందు హృదయ గుహలయందు భాసించుచుండును. సంకల్ప వికల్పములు లేనిది పరమేశ్వరుని కృప వలన మానవుడు దీని మహిమ ఎరుగును. హిమవంత, ఆత్మను రథికుడుగా తెలుసుకొనుము. శరీరమే రథము, బుద్ధి సారథి, మనస్సు కళ్ళెము, ఇంద్రియములు గుర్రములు. జీవాత్మ, మనస్సు, ఇంద్రియములు మూడును కలిసి భోక్త అని విద్వాంసులు పలికెదరు. జ్ఞానశూన్యులు మనస్వి కానివాడు అపవిత్రుడు పరమధామమునకు చేరుకొనజాలడు. మరలా ఈ ప్రపంచమున జన్మించును. జ్ఞానము సులభముగా పొందువాడు మనస్వి అయినవాడు పవిత్రుడు ఆ ఉత్తమ పదమును పొందును. అచ్చటికి వెళ్ళిన వాడు తిరిగి ఈ లోకమున జన్మించడు. బుద్ధిరూప సారథి వివేకవంతుడై మనసున కళ్ళెమును జాగ్రత్తగా పట్టుకొనినచో అట్టి పురుషుడు ఆ మార్గమున విజయవంతముగా పయనించి నా ధామమును చేరుకొనును. ఈ విషయమునంతయు అంత అంతయును విని తెలుసుకొనవలెను. నిశ్చితముగా తన్ను తాను గుర్తించవలెను. పిదప సావధానుడే ఒక ఆసనమున కూర్చుని ఆత్మ ఆత్మచింతన చేయవలెను. రాజా, మొదట యోగము అభ్యసించవలెను. హ్రీం అను మూడు అక్షరములతో కూడిన మంత్రమును ధ్యానించవలెను. ఈ మంత్రము దేవీ ప్రణవమని చెప్పబడును. ఈ మంత్రమును దీని అర్థమును కూడా తప్పక ధ్యానించవలెను. ఈ మంత్రమునందు హాకారము స్థూలదేహము, రాకారము సూక్ష్మదేహము, ఈ కారము కారణదేహముగా చెప్పుదురు. హ్రీం ఈ రూపము స్వయముగా నేనే. బుద్ధిమంతుడైన పురుషుడు ఇట్లు సమిష్టి శరీరమునందు క్రమముగా మూడు బీజములను తెలుసుకొనవలెను. సమిష్టి, వ్యష్టి రెండు రూపములలో నన్నే చింతన చేయవలెను. ధ్యానమునకు ముందే నా ఈ రూపమును ధారణ చేయవలెను. దీని తర్వాత కళ్ళు మూసుకొని భగవతి జగదీశ్వరి నగు నన్ను ధ్యానించవలెను. అప్పుడు ప్రాణాపాన వాయువులను సమాన స్థితి యందు ఉంచవలెను. నాసిక యొక్క అగ్రభాగము నుండి దృష్టి చలింపరాదు. ధ్యాన సమయమున విషయభోగముల కోరికలు పొడసూపనే రాదు. ఎవరి యందైనను దోషమును చూడరాదు. ఎవరి యందును ఈర్ష్యాద్వేషం ద్వేషములు ఉండరాదు. విశుద్ధ శక్తిభావం భక్తిభావముతో కూడి ఏ పర్వత గుహయందైనా లేక ఏకాంత స్థానమునందు ఆసనారూఢుడై కూర్చొనవలెను. పిదప విశ్వమయ హాకారమును, రా కారమును, పరమ తేజస్వియగు దివ్య రకారమును, ఇకారమునందు పరమజ్ఞాన స్వరూపమగు ఇకారమును హ్రీంకారమునందు విలీనము చేయవలెను. చివరకు వాచ్యవాచకరహిత ద్వైత భావ శూన్యమైన నా సచ్చిదానందమయ అఖండ అఖండ రూపమును చింతన చేయవలెను. రాజా, ఇట్లు ధ్యానమునరించు శ్రేష్ఠ పురుషుడు నన్ను సాక్షాత్కరింపచేసుకొనును. అతనికి నా సారూప్యత ప్రాప్తించును. తదుపరి అతని బుద్ధిలో ద్వైతభావము పొడసూపదు. ఇట్లు యోగ సంపన్నమగు నా ఈ సర్వోత్తమ రూప దర్శన భాగ్యమునతడు పొందును. అతని కర్మకు సంబంధించిన అజ్ఞానము వెంటనే తొలగిపోవును.